ఇల్లంతకుంట మండల కేంద్రంలోని సిరిసేడు ZPHS school 10వ తరగతి విద్యార్థులకు వంగ రామకృష్ణ ఆధ్వర్యంలో పరీక్ష ప్యాడ్స్, పెన్నులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు జగదీశ్వర్ వంగ రామకృష్ణను అభినందించారు. అనంతరం మాట్లాడుతూ మా పాఠశాలలో 100% మార్కులు సాధించేలాగా విద్యార్థులను తీర్చిదిద్దుతామని, అలాగే గ్రామస్తుల సహకారంతో వచ్చేలా అకాడమిక్ ఇయర్లో విద్యార్థుల సంఖ్య పెంచుతామని హామీ ఇచ్చారు. అనంతరం వంగ రామకృష్ణ మాట్లాడుతూ పాఠశాల అభివృద్ధికి మా వంతు సహకారం అందిస్తామని, అలాగే ఉపాధ్యాయులు విద్యార్థులు 100%తో ఉత్తీర్ణత సాధించేలాగా తీర్చిదిద్దాలని, ప్రభుత్వ పాఠశాలలంటే ప్రజలలో నమ్మకం కలిగేలాగా ఉపాధ్యాయుల బాధ్యత తీసుకోవాలని కోరారు. ప్రభుత్వ ప్రైవేట్ స్కూల్స్ కు ఏమీ తక్కువ లేదని, అనే విధంగా విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడంలో ముందుండాలన్నారు. ఈ కార్యక్రమంలో రామంచ చింటూ, పర్కల మణిరత్నం, రమంచ అజయ్, రాజ్ కుమార్, అవినాష్ తదితరులు పాల్గొన్నారు.
దానం చేయాలనేటువంటి ఒక గుణం అనేటువంటి ఉండాలి. ఇప్పుడు దానం చేయాలనేటువంటి ఒక ఆలోచన అనేటువంటి మనకు ఉన్నదా లేదా అనే దాంతో సంబంధం లేకుండా కొందరికి కొన్ని కోట్ల రూపాయలు ఉంటాయి, అయినా కూడా దానం చేయడానికి ముందుకు రారు. కొందరికి ఉన్నంతలో దానం చేయడానికి ముందుకు వస్తూ ఉంటారు అనమాట. సో ఈ అన్ని దానాలలో మళ్ళీ అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే విద్యాదానం. విద్యాదానం అనేటువంటిది అన్ని దానాల కంటే గొప్పదండి. సో దానికోసం మన గ్రామంలో ఉన్నటువంటి రామకృష్ణ గారు మరి ఎగ్జామ్స్ ఉంటున్నాయి కదా, సో దానికోసం ఉపయోగపడతాయని చెప్పేసి ఒక మంచి ఆలోచనతోటి మరి విద్యాదానంలో ఇది కూడా బాగా అని చెప్పేసి మనం అనుకోవచ్చు. సో ఒక మంచి ఆలోచనతో మీకు ఇవి దానం చేయడం కోసం, డొనేట్ చేయడం కోసం మన పాఠశాలకు వచ్చినందుకు ముందుగా రామకృష్ణ గారిని మరి ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇది మనము తీసుకోవడమే కాదు, ఒక హామీ కూడా మన గ్రామానికి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది, ఉపయోగమైనది ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. 28 మంది మరి మంచి జీపీఏ తోటి పాస్ అవుతారనేటువంటి నమ్మకం అయితే నాకు ఉన్నది. సో ఆ నమ్మకం అనేటువంటి మీలో కూడా ఉండాలి. సో నమ్మకం అనేటువంటి ఉన్నప్పుడే మనం ఏదైనా కూడా సాధించగలము. సో అట్లా మంచి జీపీఏ సాధించడం కోసం మనమందరము మరి కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హామీ ఇస్తూ మీకు మరి మంచి ఫలితాలు అయితే వస్తాయని చెప్పేసి కూడా అనుకుంటున్నాము. సో మరి ఆ రకంగా సహకారం కూడా మనకు మరి లభిస్తాయని చెప్పేసి ఆశిస్తున్నాము.
ఒక 8 9 సంవత్సరాలు టీచింగ్ ఫీల్డ్ కూడా చేసినాను. గత 2018లో నవోదయ అంటే ప్రభుత్వ పాఠశాలలో మంచి నాణ్యత కలిగినటువంటి గురుకులాల్లో కానీ ఈ నవోదయ కేంద్రీయ విద్యాలయాల్లో సీటు పొందితే గ్రామం నుంచి ఒక సీటు వచ్చినా కూడా ఇన్స్పిరేషన్ తీసుకొని మిగతా తల్లిదండ్రులు కూడా గవర్నమెంట్ స్కూళ్ళల్లో ప్రభుత్వ పాఠశాలలో చదివించాలనే ఆలోచన రావాలనే ఉద్దేశంతో 2019 ఆ టైంలో కరోనాకు ఒక 1 ఇయర్ ముందు అంటే 2020 1920 ఇయర్లో ప్రైమరీ స్కూల్లో వీళ్ళకి స్టూడెంట్. ఆ రిజల్ట్ కూడా అంత ఫుల్ఫిల్ ఏం కాలేదు, ఎందుకంటే గ్యాప్ కూడా 1 ఇయర్ వచ్చింది. ఆ ఉద్దేశంతోనే ప్రతి సంవత్సరం ఏదో విధంగా ఏది యువకులనైతేంది విద్యార్థులైతేంది మా వంతుగా మేము విద్యార్థులను ప్రోత్సహిస్తూ ఈ స్కూలు 300 నుంచి 400 విద్యార్థులతో మేము చదువుకున్నప్పుడు కళకళలాడుతూ ఉండేది. ఇవాళ మొత్తం స్కూల్ పిల్లలు మొత్తం కలిపితే ఒక స్కూల్ ఒక సెక్షన్లో ఉన్నటువంటి పిల్లలే ఉన్నారు. అది పెంచేందుకు మా సహకారంతో పాటు మీ సహకారం ఉండాలి. రేపు మీరు మంచి మార్కులతోటి 100కు 100 ఎంతమంది ఉన్నారో అంతమంది 28 మంది అయితే 28 మంది మంచి మార్కులతోటి సాధించి మిగతా పక్క ఉన్నటువంటి విలేజ్లలో కానీ ప్రైవేట్ స్కూళ్ళలో ఉన్న వాళ్ళకి కానీ, అరే ఈ స్కూల్లో బాగానే వస్తున్నారు కదా, మేము వేలు వేలు పెట్టి 50,000 1,00,000 రూపాయలు పెట్టి అందరినీ చదివించాలి, మా టీచర్స్ కూడా బాగానే చెప్తున్నారు కదా, ప్రభుత్వం కూడా మంచి సౌకర్యాలు ఫెసిలిటీస్ ఇస్తున్నది కదా అనే ఆలోచనతో తల్లిదండ్రుల్లో మార్పు రావాలంటే మీలో మార్పు రావాలి. ఈ 15 రోజులు ఈ ఎగ్జామ్స్ అయిపోయే వరకు కూడా ఉపాధ్యాయులకు విజ్ఞప్తి చేస్తున్నాము. వాళ్ళకు స్పెషల్గా మీరు స్టడీ అవర్స్ కండక్ట్ చేసి ఏ రోజుకి ఆ రోజు ఏదైతే ఎగ్జామ్స్ ఉంటాయో వాళ్ళని కొంచెము భయం అనేది లేకుండా ఏం కాదు నాన్న ఇట్లా రాయాలి, వచ్చినవి ముందుగా రాసి తర్వాత ఉన్నదని అది చేసుకోవాలని వాళ్ళను కొంచెం ధైర్యం నింపి.